హాయ్ అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to my channel Guntur అమ్మాయి సుగుణ ఫ్రెండ్స్. ఇగోండి, ఇంకా పొద్దున్నే 6కి లెగిచాను అనమాట. ఇప్పుడు సెలవులేగా, మా అబ్బాయిది పాలిటెక్నిక్ ఎగ్జామ్ అయితే అయిపోయింది. 30వ తారీఖు రాసేసాడు, బాగా రాశాడు ఫ్రెండ్స్. ఎన్ని మార్కులు వస్తాయో, ర్యాంక్ ఎక్కడ వస్తుందో చూడాలన్నమాట. ఇంక పొద్దున్నే 6కి లెగిచాను అనమాట. ఇంకా వాకిళ్ళు అది ఊడ్చుకుంటున్నాను. ఆ ఎదురు ముసలాయన చూడండి ఫ్రెండ్స్, గేదెలకి గడ్డి కోసుకోవడానికి వచ్చాడనమాట. మా ఇళ్ళ ముందు గడ్డి పెరుగుతూ ఉంటుంది కదా, గేదెలకి గడ్డి అది కోసుకొని వెళ్తున్నాడు. ముసలి వాళ్ళని చూసి మనం నేర్చుకోవాలన్నమాట. అప్పటి రోజుల్లో వాళ్ళని చూసి ప్రతి వాళ్ళు కష్టపడి పని చేయాలి అని. ఇక ఇంక ఊడ్చేసి బయటికి వెళ్ళి కూరగాయలు, అట్టుపిండి ఇవి తీసుకొచ్చాను ఫ్రెండ్స్. అట్టుపిండి ఎందుకు కొనుక్కొస్తున్నారు మీరు అనుకోవచ్చు. నా దగ్గర రేషన్ బియ్యం లేవు ఫ్రెండ్స్. 2 నెలల నుంచి మాకు ఇటువైపు రేషన్ వాళ్ళు రావటం లేదు. బయట ఎక్కడన్నా తీసుకోవాలన్నా కానీ వాళ్ళు రేషన్ ఇవ్వట్లేదు, డబ్బులు ఇస్తున్నారు. ఇక్కడ మాకు రేషన్ ఇస్తామని చెప్పి ఏలు ముద్రలు అవి వేయించుకొని వెళ్ళిపోయారు, కానీ బియ్యం ఇవ్వలేదు, డబ్బులు ఇవ్వలేదు అనమాట. మా వైపు ఇలా జరుగుతున్నాయి ఫ్రెండ్స్. ఇంకా అందుకని చెప్పేసి రేషన్ బియ్యం లేవు 2 నెలల నుంచి. ఇంకా అందుకని అట్టుపిండి కొనుక్కొచ్చుకుంటున్నాను. అదైతే 2-3 రోజులు వచ్చింది అట్టుపిండి వేసుకుంటే. కానీ ఏం చేస్తాం, రేషన్ లేవు కదా. ఇగోండి ఇంక అంట్లన్నీ బయట వేసాను, కొంచెం వాటర్ పోసి నానబెట్టాను. ఇల్లు అది ఊడ్చేసినాక వెళ్ళి తోముకోవచ్చులే అని. ఫ్రెండ్స్, నా వీడియోలు కనుక మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. వీడియోలు చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వట్లేదు. మీరు లైక్ ఇస్తే ఇంకా మంచి మంచి వీడియోస్ పెట్టాలనిపిస్తుంది. తప్పకుండా పెడతాను ఇంకా మంచి వీడియోస్. తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. ఇదిగోండి, ఇంకా ఇల్లంతా నీట్గా ఊడ్చుకుంటున్నాను అనమాట. ఇంక ఇప్పుడు సెలవులేక పిల్లలు ఇంటికాడ దగ్గరే ఉంటారు కాబట్టి ఇల్లు దుమ్ము ఎక్కువగానే ఉండిద్ది ఫ్రెండ్స్. అదిగాక మాకు ఇక్కడ ఏరియాలో దుమ్మే ఎక్కువ అనమాట. జనాలు తిరుగుతూ పోతా వస్తూ ఉంటారు కాబట్టి డస్ట్ ఎక్కువగానే ఉండిద్ది. ఇంకా నీట్గా రోజు ఊడ్చుకొని రోజు తుడుచుకోవాలి. ఇప్పుడు పిల్లలు తిరుగుతూనే ఉన్నారు కదా, సెలవులు కాబట్టి ఇంకా రోజు తుడుచుకోవాలి. వాళ్ళు స్కూల్కి వెళ్ళినప్పుడు మాత్రం రోజు మార్చి రోజు తుడుస్తాను. ఇప్పుడు డైలీ తుడవాల్సిందేనమాట. బయటికి లోపలికి తిరుగుతూ ఉంటారు కదా. ఇంకా అది ఇల్లు ఊడ్చేసి ఇంకా బయటకు వచ్చానమాట. ఇక్కడ శంకుపూల చెట్టు ఉంది ఫ్రెండ్స్. తెల్లవి ఉన్నాయి, బులుగువి ఉన్నాయి అనమాట. బులుగుయి శంకుపూలు తోటి హాట్ వాటర్లో వేసుకొని తాగితే సన్నబడతారంట చాలామంది అన్నారు. ఇగోండి, ఇంకా మా వారికి చేసిద్దామని ఈరోజు అయితే శంకుపూలు కోస్తున్నాను ఫ్రెండ్స్. చెంటి మా పక్కింటి వాళ్ళు వేశారు శంకుపూల చెట్టు. ఇంకా దాని 4 పువ్వులు కోసి ఇంకా మా వారికి వేడి నీళ్ళల్లో వేసి ఇచ్చాను అనమాట. ఇవేంటి ఇది కూడా తాగుతారా, ఇవి ఎక్కడియి అని అడిగారు అనమాట. మా వారికి తెలియదు దీని గురించి. నేను టీవీ యూట్యూబ్లో చూశాను ఫ్రెండ్స్. మన సబ్స్క్రైబర్సే చెప్పారు చాలామంది. యూట్యూబ్లో చూశాను, బయట కూడా చెప్పారనమాట, ఇవి తాగితే వెయిట్ లాస్ అవుతారు అని. ఇంకా అందుకని నేను కూడా మా వారికి చేసిద్దాము చూద్దాము ఒక నెల రోజులు అని ఇగోండి, ఇక రెండు చెంబులో 2 గ్లాసులు నీళ్లు పోసాను. ఇంకా అందులో ఈ పువ్వులు వేసి ఒక 5 నిమిషాలు, ఎక్కువ అవసరం లేదు ఫ్రెండ్స్, జస్ట్ ఒక 5 నిమిషాలు మరిగినాయి. ఇంకా తీసి గ్లాసులో పోసాను అనమాట. మీరు ఆ టీ వడగట్టే జల్లెడ ఉంది కదా, ఆ జల్లెడేసి వడగట్టుకోండి. పువ్వులు తీసేసి తాగండి. జస్ట్ అలా పడిపోయినాయి అనమాట పువ్వులు. అవి అడ్డం పడవలే అనుకున్నాను కానీ పోసేటప్పుడు పండియి. ఇంకా అవి తీసేసి ఇవ్వండి మా వారికి ఇచ్చాను అనమాట. ఈ వాటర్ తాగితే సన్నబడతారని అంటున్నారు. ఒక నెల రోజులు ఇచ్చి చూద్దాము తగ్గుతారేమోనని ఇచ్చాను. ఇదిగోండి, ఇంకా అట్టుపిండి తీసుకొచ్చాను కదా, ఇంకా మా పాప అది కట్ చేసి గిన్నెలో వేస్తుంది అనమాట. అట్టుపిండి నలుగురికి సరిపోతుంది ఫ్రెండ్స్. ఇందులో మనం కొంచెం రాగి పిండి కలుపుకోవచ్చు ఫ్రెండ్స్, హెల్త్కి చాలా మంచిది అనమాట. ఒక కప్పు 2 కప్పులు రాగి పిండి కలుపుకొని వేసుకుంటే దోశలు బాగా వస్తాయి, ఏం ఇరగవు తునగవు ముక్కలు అవ్వవు అనమాట, మంచిగానే వస్తాయి. కొంచెం రాగి పిండి వేసుకొని దోశ క్యారెట్ తురిమి వేసుకున్నా కానీ చాలా మంచిదన్నమాట. ఇందులో కొంచెం సాల్ట్ వాటర్ పోసి పిండి కొంచెం పలచం చేసుకుంటున్నాను, తిక్కుగా ఉంది పిండి. మీరు కావాలి ఎవరైనా కావాలనుకున్నారు మర్చిపోకుండా రాగి పిండి వేసుకోండి ఫ్రెండ్స్, ఆరోగ్యానికి చాలా మంచిదన్నమాట. నా దగ్గర లేదు, అయిపోయింది, తీసుకురావాలి రాగి పిండి. లేకపోతే నేను కంపల్సరిగా ఇలా అట్టుపిండి కొనుక్కొచ్చినప్పుడు రాగి పిండి కలుపుతాను అనమాట. ఇంకా అట్టుపిండి కలిపి పక్కన పెట్టేశాను. ఇంకా మా వాళ్ళు లేచారు, మొహాలు అవి కడగలేదన్నమాట, అందుకని చెప్పేసి ఎందుకంటే ఈ లోపు తెచ్చిన ఆకుకూర అది కట్ చేసుకొని వాటర్లో వేసుకుంటున్నాను అనమాట. సన్న సన్న తోటకూర టమాటా పులుసు చేద్దామని పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసేస్తే స్పైసీగా బాగుండిద్ది అని చెప్పేసి ఇంకా చేస్తున్నాను. ఏమో మా వాళ్ళు కూడా లేచి కూర్చొని ఇంకా నాతో కాసేపు ముచ్చట్లాడుతూ ఉన్నారనమాట. ఇప్పుడు సెలవుల్లోనేగా మనం వాళ్ళతో టైం స్పెండ్ చేయాలంటే, రేపు స్కూళ్ళు తెరిచినాక అంతగా కుదరదు కదా, వారికి హోంవర్క్లు చేసుకోవటం చదువుకోవటం ఇవే సరిపోయిద్ది. కాబట్టి ఇప్పుడే మనం కొంచెం టైం ఎక్కువ స్పెండ్ చేయాలన్నమాట. పిల్లలతోటి మంచి అలవాట్లు అన్నీ నేర్పించాలి ఫ్రెండ్స్. ఇప్పుడు సెలవుల్లో వాళ్ళు బయట తిరుగుతూ ఉంటారు పిల్లలతోటి, చెడు స్నేహాలు చెడు అలవాట్లు చేసుకోకుండా మన జాగ్రత్తలో మనం ఉండాలి. నాకెప్పుడు మా వారు అన్నీ చెప్తూ ఉంటారనమాట, పిల్లలు జాగ్రత్త పిల్లలు జాగ్రత్త, చెడు స్నేహాలు పట్టని మాకు చెడిపోతారు, మంచి వాళ్ళ స్నేహం చెయ్యాలి వాళ్ళు. మనం ఉన్నోళ్ళ సావాసం చేస్తే అంట ఫ్రెండ్స్, ఉన్న వాళ్ళ అలవాట్లు తెలివితేటలు వస్తాయి అంట. అంటే ఇప్పుడు మనం ఒక బిజినెస్ మ్యాన్తో స్నేహం చేస్తే మనం బిజినెస్ చెయ్యాలి, ఎలా బిజినెస్ చెయ్యాలి ఏంటి అనేది మనకి కూడా అలవాటు అవుతాయి అంట. తన మంచి అలవాట్లన్నీ మనకు వస్తాయి అంట. చెడ్డ వాళ్ళతో స్నేహం చేస్తే చెడు అలవాట్లన్నీ మనకు వస్తాయి అంట ఫ్రెండ్స్. అలా చెప్తారనమాట మా వారు. బుక్స్లో కూడా అలానే ఉంటుంది ఫ్రెండ్స్, మనం ఒక మంచి వాడితో స్నేహం చేస్తే మంచి అలవాట్లే వస్తాయి అంట.
కాబట్టి పిల్లల్ని మనం మంచి మంచి అలవాట్లతోటి మంచి వాళ్ళతోటి స్నేహం చేయించాలి. మనకి ఎలా తెలిసిద్ది అంటారు, మన ఏరియాలో ఉండే వాళ్ళు ఎలాంటి వాళ్ళు ఏంటనేది మనకు తెలుసు కదా. నేనైతే ఎక్కువగా బయటికి వెళ్ళనీయను ఫ్రెండ్స్, ఇంట్లోనే ఉంచుతాను. సాయంత్రం కాసేపు కూసేపు మాత్రం ఆడుకోవడానికి బయటకు పంపిస్తాను. మరీ పద్దాకల ఇంట్లో ఇంట్లో మగ్గిపెట్టిన పిల్లలకి విసుగు పుట్టిద్ది కదా. ఇంకా సాయంత్రం పూట బాల్ ఆట కానీ క్రికెట్ కానీ ఆడుతూ ఉంటారు బయట. ఎండలు చాలా ఎక్కువగా ఉన్నాయి ఫ్రెండ్స్, అసలు బయటకు తిరగనీయమాకండి, ఎండ దెబ్బ తగిలిద్ది. ఇవన్నీ ఇంకా దోశలు వేస్తున్నాను అనమాట. ఆకుకూర కట్ చేసి ఉల్లిపాయలు టమాటాలు కట్ చేసి పెట్టుకున్నాను. ఇక దోశలు అయితే వేస్తున్నాను ఫ్రెండ్స్. ఈ అట్ల పెనంలో చపాతీలు కాల్చి అట్లు కాల్చి చాలా పాడైపోతుంది, ఇంకోటి కూడా తీసుకోవాలి అట్ల పెనము. చానాళ్ళు వచ్చిందనమాట. మేము మా పాతింట్లో ఉన్నప్పుడు కొన్నాను, చాలా రోజులు అయింది, చూడాలి ఎన్ని రోజులు అయిందో. వీడియో కూడా పెట్టాను యూట్యూబ్లో ఎప్పుడు కొన్నాను ఏంటనేది. ఇదిగోండి ఇంకా దోశలు అయితే వేశాను. చట్నీ ఏం చేయలేదు ఫ్రెండ్స్, కారం ఉంటే కారం వేసాను అనమాట. మా వారు ఉంటే చట్నీ చేసేదాన్ని, మా వారు లేరుగా ఇంక అందుకని చట్నీ చేయలేదు, కారపొడి వేసి ఇచ్చాను. ఇంకా ముగ్గురు తింటున్నారు, అన్న తమ్ముళ్ళు చెల్లి. అమ్మాయి తినేసేసింది, ఇంక వీళ్ళిద్దరికీ వేసాను అనమాట. ఆడపిల్ల ఆడపిల్లే, మగపిల్లలు మగపిల్లలే ఫ్రెండ్స్. పొద్దున్నే లేచిద్ది నాతో పాటే, నాకు పనుల్లో సాయం చేసిద్ది. వీళ్ళు మాత్రం కొంచెం లేటుగా లెగుస్తారు కానీ పని మాత్రం చేస్తారనమాట. ముగ్గురు ఏదో ఒక పని చేస్తూ ఉంటారు, తలా ఒక పని చేస్తూ ఉంటారనమాట. తినేసి కూర్చుందామా, వీళ్ళు మాత్రం ఇప్పుడు తింటున్నారు లేటుగా. ఆడపిల్ల ఆడపిల్లే కదా, నా వెంట తిరుగుతూ ఉండిద్ది. ఇక నేను ముచ్చట్లు ఆడుతా టీవీ చూస్తా తింటున్నారు. ఇగోండి ఇంకా ఆకుకూర కట్ చేసి టమాటాలు ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు కూడా కట్ చేశాను. ఈ కూర చాలా బాగుండిద్ది ఫ్రెండ్స్. ఇగోండి ఒక కట్టకి 3 టమాటాలు, ఒక 10 పచ్చిమిర్చి, ఒక పెద్ద ఉల్లిపాయ వేసాను ఫ్రెండ్స్. స్పైసీగా బాగుండిద్ది అనమాట. ఇగోండి ఇంకా ఆకుకూర కూడా వేసుకుంటున్నాను. పసుపు వేసి ఆయిల్ పోసి ఉడకబెట్టాలన్నమాట. బాగా మెత్తగా ఉడకబెట్టి ఉప్పేసి పప్పు గుత్తితో రుబ్బుకోవాలి. రుబ్బి తాలింపు వేసుకుంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. తాలింపులో ఊరమిరకాయలు వేయండి, ఎండుమిరపకాయల బదులు. చాలా బాగుంటుంది ఈ కర్రీ మాత్రం, కొంచెం స్పైసీగా ఉంటే. ఇప్పుడు తోటకూర పచ్చడి చేస్తున్నారు చూడండి, అలా ఉండిద్ది అనమాట. ఇది తోటకూర పచ్చడి లాగా అనమాట. చాలా బాగుండిద్ది ఫ్రెండ్స్. ఇందులో అప్పడాలు, వడియాలు, గొట్టాలు ఏదో ఒకటి నంచుకుంటే బాగుండిద్ది, టేస్ట్ మాత్రం సూపర్ ఉండిద్ది అనమాట. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, మన ఛానల్లో ఉన్నాయి అన్నమాట. ఇగోండి ఇంక ఇటువైపు కూడా అన్నం ఉడికింది. ఇగోండి కర్రీ రెడీ అయిపోయింది అనమాట. ఇంకా తర్వాత తర్వాత తింటాంలే మమ్మీ, ఇంకా 12 అవ్వలేదు కదా, తర్వాత తింటాంలే అని చెప్పేసి వాళ్ళు కొంతసేపు ఆడుకుంటున్నారు ఫ్రెండ్స్. ఇలా ఇంట్లో ఆడుకునే గేమ్స్ ఆడించండి, ఎండకి బయటకి వెళ్ళనీయమాకండి. విపరీతమైన ఎండలుగా ఉన్నాయి అన్నమాట. పిల్లలు బాగా డిహైడ్రేషన్ అవుతారు ఈ ఎండలకి ఆటలు ఆడితే. సాయంత్రం చల్లపూట ఆడుకోనివ్వండి.
Carrom board, chess. Chess ఆడితే ఇంకా మంచిది ఫ్రెండ్స్, పిల్లలకి మైండ్ అదే బ్రెయిన్ బాగా ఇంప్రూవ్ అయ్యిద్ది అనమాట. చెస్ మా ఇంట్లో లేదు, ఇంకా క్యారమ్ బోర్డు ఉంటే ఇంకా అదే ఆడుకుంటున్నారు. చెస్ ఇంకా చాలా మంచిది పిల్లలకి, బ్రెయిన్ పెరిగిద్ది అనమాట, తెలివితేటలు బాగా పెరుగుతాయి చెస్ ఆడిస్తే. మీ ఇంట్లో ఉంటే తప్పకుండా ఆడించండి. ఇంకా పిల్లలకి ఇంట్లో ఉన్నాయి రాముడు సీత పాత ఆటలు అయితే మొన్న మా చెల్లి వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఆడాం ఫ్రెండ్స్, కానీ ఆ వీడియో తీయలేకపోయాను. రాముడు సీత, స్టార్ ఆట, ఇలా ఇంట్లో చిన్న పాత ఆటలు కూడా ఆడించండి వాళ్ళకి. మన ఆటలు అవన్నీ అంతరించిపోకుండా వాళ్ళకు కూడా తెలుస్తూ ఉంటాయి మనం ఏం ఆడుకున్నాము. ఇంతే ఫ్రెండ్స్ ఈరోజు video. Keep watching, take care, bye.